ఆయన రక్తం ప్రభు సన్నిధికి చేరింది. నెంబర్ టూ, ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్య. మా ఇన్వెస్టిగేషన్ లో ప్రిలిమినరీ గా తేలింది. Number three. Number four, Chandrababu Naidu గారికి డెబ్బై ఐదు సంవత్సరాలు, ఒక ముఖ్యమంత్రిగా మంచి పేరుంది, ఆయన జీరో చేసుకోకూడదు అంటే ఈ ఇన్వెస్టిగేషన్ లో ఇది హత్య. సీసీటీవీ ఫుటేజ్ ఏది? నెంబర్ వన్. క్రైమ్ సీన్ ఎక్కడుంది? నెంబర్ టూ. ఎవరు చంపారు? నెంబర్ త్రీ. ఎందుకు చంపారు? నెంబర్ ఫోర్. ఎప్పుడు చంపారు? నెంబర్ ఫైవ్. పోస్ట్ మార్టంలో వీళ్ళు లెక్కలు పెట్టినా గుర్తుంచుకోండి, వివేకానంద రెడ్డికి న్యాయం జరగల. ఆయన్ని దారుణంగా ఆయన ఇంట్లో చంపేసి ఆరు సంవత్సరాలు అయినప్పటికీ ఈ చట్టాలు కానీ వేసుకుంటూ నా మిత్రుడు వివేకానంద రెడ్డికి న్యాయం జరగలేదు.
వినండి వినండి
అందుకనే ఆనరబుల్ సుప్రీంకోర్టులో నిన్న నేను ఢిల్లీలో ఈ బెట్టింగ్ యాప్లకు వల్ల లక్షల మంది చనిపోతున్నారని సుప్రీంకోర్టులో పిల్ ఫైల్ చేశా. ఈ రోజు ఉదయం పదకొండు నుంచి పన్నెండు వరకు నేను కోర్టులో, ఏపీ హైకోర్టులో వాదించి వినిపించా.
మాట్లాడు మాట్లాడండి.
డెబ్బై రెండు గంటల్లో.
సార్ బిగినీ వచ్చిన.